హలో ఎవ్రీబడి, ఇండియాలో ఉన్న నా ఫ్రెండ్స్ నన్ను ఏమడుగుతారు తెలిసినా, లండన్లో పబ్స్ చాలా బాగుంటాయంట, నైట్ లైఫ్ అమేజింగ్ అంట, క్రేజీగా ఉంటారంట అక్కడ పబ్స్లోని, వెళ్ళేవా, నువ్వేమైనా ఎక్స్పీరియన్స్ చేసావా, ఇలా నా ఫ్రెండ్స్ అడుగుతూనే ఉన్నారు. అవన్నీ కరెక్టే, నిజమే. కానీ నాకు మాత్రం ప్రపంచంలో పనులన్నీ వీకెండ్లోనే ఉంటాయండి. వీక్ డేస్లో వర్క్ చేసేవాళ్ళు వీకెండ్లో ఒక మంచి ఇండియన్ ఫుడ్ ఏదైనా కుక్ చేసుకోవాలనుకుంటారు. వీక్ డేస్లో బ్రేక్ఫాస్ట్కి బ్రెడ్లు, శాండ్విచ్లు తింటాం. కానీ వీకెండ్ వచ్చేసరికి మన ఇండియన్ స్టైల్లో ఏ మసాలా దోశ, ఏ పూరీలో తినాలనిపిస్తుంది కదా. అలాంటి వండడం స్టార్ట్ చేసామనుకోండి, గంటలు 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 టైం పడుతుందండి. అదేంటో కానీ వంట రెండు మూడు గంటలు టైం పడుతుంది, కానీ తినడం మాత్రం పది నిమిషాల్లో అయిపోతుంది. సేపు తిన్నా మళ్ళీ లావైపోతాం కదా. ఆ వండిన వంట సామాన్లు, ఆ తిన్న ప్లేట్లు వాష్ చేసుకోవడానికి మరో గంట టైం పడుతుంది. వండుకొని తినేసామంటే అయిపోద్దా చెప్పండి? ఇంటికి వాక్యూమ్ చేసుకోవాలి, క్లీనింగ్లు, డస్టింగ్లు, లాండ్రీ, ఇవన్నీ చేసేసరికి బ్రేక్ఫాస్ట్ అరిగిపోయి మళ్ళీ ఆకలేస్తుంది.
ఇవ
బుజ్జి బొజ్జకు తెలియదు కదా. మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి, గ్రాసరీస్ తెచ్చుకోవాలి. ఇవన్నీ అయ్యేటప్పటికి ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. మాకు లండన్లో ఐదు అయ్యేసరికి ఇలా చీకటి అయిపోతుంది అనమాట.
ఈ
ఈవినింగ్ ఫైవ్కే ఇలా చీకటి అయిపోయి చలి పెడుతుంటే జాకెట్లు అవి వేసుకుని ఏ పబ్కి వెళ్తాను చెప్పండి?
నేను
నెక్స్ట్ ఇయర్ అయినా లండన్లో మంచి పబ్కి వెళ్ళాలని మీ అందరూ గట్టిగా కోరుకోండి.